హలో ఎవ్రీవన్, నేను మీ Priya, మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు ఈ mini volg ఏంటంటే, ఇంటికి వెళ్ళే దారిలో తాటి ముంజలు కనిపించాయి అనమాట. సో తిని చాలా రోజులు అవుతుంది, సమ్మర్ కూడా అయిపోతుంది, దొరుకుతాయా దొరకవా అని అనుకున్నాను. బట్ ఫైనల్గా దొరికేసేసాయి అనమాట. డజన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. ఇంకా ఎలాగైనా తీసేసుకుందామని తీసేసుకున్నాను. కానీ ఎప్పుడైనా లేనప్పుడే వాటి విలువ తెలుస్తుంది కదా, అదే ఇంటి దగ్గర ఉంటే ఎన్నిసార్లు తినేదాన్నో. సర్లే, ఇక్కడ ఎంత ఎండగా ఉందో అయినా కానీ ఆ తాత అలానే కూర్చొని ఆ ఎండలో అమ్ముతున్నాడు అనమాట. సరే లేట్ అయినా సరే ఈయన దగ్గర తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను. అలా ఫ్రెష్గా మన ముందే కట్ చేసి ఇచ్చాడనమాట. సో ఇలానే తీసుకోండి, ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టినవి ఇంత నైంటీ హండ్రెడ్ అలా చెప్పినా అవి ప్యాక్ చేసినవి తీసుకోవద్దు, ఎందుకంటే అందులో ఆల్రెడీ ముదిరిపోయినవి ఉంటాయి, టేస్ట్ కూడా బాగోవు, అప్పటికప్పుడు అయితేనే బాగుంటాయి. ఇంక ఇలా ఇంటికి వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే మా అక్క కొడుకుండి, Priya నీ వీడియోస్ నేను తీస్తాను, నన్ను అసిస్టెంట్గా తీసుకో అని చెప్పి అంటున్నాడు. ఆ మాటలు నవ్వొచ్చి నవ్వుకుంటూ వెళ్తున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక ఇలా ప్రశాంతంగా తీసుకొని తింటున్నాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.